ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకసారి అయితే ఇలా చూడండి, మేము సంక్రాంతి స్పెషల్గా సకినాలండి. ఇప్పుడు మనకు సంక్రాంతికి అయితే స్పెషల్ సకినాలే కదా. ఇప్పుడైతే మా ఇంట్లో అయితే చేస్తున్నాము. అవి ఎలా చేయాలో ఒకసారి అయితే వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే మనం బియ్య పిండిని నా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నానబెట్టిన బియ్యాన్ని ఒక నైట్ అంతా నానబెట్టుకొని ఈ తర్వాత ఇలా చూడండి ఒకసారి అయితే మెత్తగా మనం అయితే ఈ పిండి పట్టించుకోవాలి. దీంట్లోనే కొంచెం నువ్వులు, మా పిండి అయితే సకినాలకు కలుపుతుంది. దీంట్లోకి ఏమేమి వేసుకోవాలి అనేసి అంటే తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు ఉంటే నువ్వులు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కలుపుతుంది.
ఆయన పెట్టుకున్న ప్రాణం మొత్తం.
ఈ ఇప్పుడైతే నువ్వులు, వాము, ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పిండికి పిండి ఏ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలో ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుతుంది ఒకసారి చూడండి. ఇప్పుడు మనం వాము అను అలాగే నువ్వులు వేసుకుంటాం కదండి, వాటిలో ఉసుకే ఉంటుంది కాబట్టి ముందుగానే ఇలా గిన్నెలో వేసుకొని ఇలా మనం గాలించినట్టు ఉసుక రాకోకుండా వేసుకోవాలి. లేదు అనేసి అంటే షాప్లోనే ఉసుకలేనివి అడిగితే ఇస్తారండి. కాకపోతే ఉసుకలేనివి తెచ్చినా కానీ ఏమైనా ఉంటుందేమో అనేసి మేమైతే ఇలా కడిగి వేసాము. ఇలా మనకి ఎంతైతే ఎక్కువైతే కావాలో వేసుకోండి, చాలా బాగుంటుంది ఇవి నువ్వులు వేసుకుంటే. అలాగే వాము వేసుకుంటే మనకి మంచిగా అరుగుతుంది అనేసి వాము అయితే వేస్తారు కదా. ఇక ప్రతిసారి మా ఇంట్లో అయితే సకినాలు అయితే ఎవ్వరికి పోయడం రాదండి, మా పిన్ని అయితేనే బాగా చేస్తుంది సకినాలు. ఇక ఈ పిండి చూడండి ఎలా కలుపుతుందో. మనకి కొంచెం లూజుగా మనం సకినం పోసుకునే విధంగా ఉండాలి, అందుకే చూసుకుంటూ వాటర్ అయితే పోసుకోండి. అవన్నీ పోసుకోవాలో కూడా ఎలా ఎలా కలుపుకోవాలో కూడా ఇప్పుడైతే చూపిస్తాను. ఇలా చూడండి, ఇప్పుడు మొత్తం ఇంకా వాటర్ అయితే ఇంకా కొంచెం పడతాయి అనుకుంటా, ఇలా కలుపుతుంది. ఇలా చూడండి, ఇప్పుడు మొత్తం అడుగు ఇప్పుడు పిండి మొత్తం అడుగున పిండి కూడా మొత్తం కలిసేలాగా ఇలా చూడండి కలుపుకోండి. బాగా జోరు జోరుగా కలుపుకుంటే మనకి సకినం రాదు, కొంచెం గట్టిగా ఉండేటట్లే కలుపుకోండి. ఇలా చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయితే ఇలా కలుపుకొని ఒకసారి ఇలా ట్రై చే ఇలా చెక్ చేసుకోండి. ఇలా సకినం పోసుకుంటే మనకి ఇప్పుడు మనకి ఇలా పోసుకుంటే సకినం వస్తుందా రాదా అనేసి ఒకసారి అయితే ఇలా చెక్ చేసుకోండి. ఇలా చూడండి, ఇప్పుడే కలిపి ఇప్పుడు కలిపిన పిండిని కొద్ది కొద్దిగా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇప్పుడు ఫస్ట్గా ఒక క్లాత్ అయితే వేసుకోవాలండి. కాటన్ అంటే వాటర్ పీల్చుకునే క్లాత్ అయితే బెడ్షీట్ అయినా కాటన్ అయినా ఏదైనా కానీ వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఫస్ట్గా సకినాలు పోసుకునేటప్పుడు అయితే కొంచెం పిండి తీసుకొని ఎవరైతే సకినాలు పోస్తారో అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ బొట్టు పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం పిండికి ఇలా బొట్లు అయితే పెడతారు. పెట్టి ఇలా పెట్టిన తర్వాత ఇక దాని చుట్టూరు అయితే ఒక సకినం పోస్తారు. ఇలా చూడండి, మా పిన్ని అయితే సకినం పోస్తుంది. ఎందుకంటే మా పిన్ని కొద్ది వరంగల్ సైడ్ అండి, అందుకే మాకైతే ఎక్కువ సకినం అయితే తొందరగా పోయడం రాదు అంత పర్ఫెక్ట్గా. మా పిన్ని గారు అయితే బాగా పోస్తారు సకినం. ఇలా చూడండి, వేళ్ళతో నాలుగు వేళ్ళతో ఇలా తిప్పుతూ ఎలా పోస్తున్నారో చూడండి. ఇది ఇలా సకినం పోయడం కూడా చాలా గ్రేట్ కదండి. ఇలా చాలా చాలా మందికి అయితే అసలు రాదు సకినాలు పోయడం, చాలా తక్కువ అండి. ఇటు వరంగల్ సైడ్ వాళ్ళకైతేనే ఎక్కువగా సకినాలు అయితే పోస్తారు. అలాగే మనకి ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ అయితే ముందు సకినాలు అయితే ఉండాలి కదండి. ఇక మేము కూడా ఇలా సంక్రాంతికి అయితే స్పెషల్గా సకినాలు అయితే చేస్తున్నాము. అలాగే మీరు కూడా సకినాలు చేశారా లేదా కూడా కామెంట్ చేయండి. ఇలా చూడండి, ఇప్పుడు మా పిన్ని గారు అయితే ఒకటి పెద్దగా అయితే పోసేశారు. ఇలా మొత్తం మా పిన్ని పోస్తుంటే ఇక నేనైతే ఇలా కాలుస్తున్నాను. ఇవి సకినాలు తీసేటప్పుడు కూడా చూడండి, ఒకటి సాఫ్ట్ ప్లేట్ ఒకటి తీసుకొని, ఇదైతే మేము సకినాల కోసమే పెట్టుకున్నామండి. సాఫ్ట్ ప్లేట్ ఒకటైతే తీసుకొని ప్లేట్ దావి ఒక్కొక్కటిగా కొంచెం ఆరాలండి. ఆరిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఒక ప్లేట్లో ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇప్పుడు మనం ఇలా చూడండి ఈ మూకుట్లో అయితే వేసుకోవాలి. కళాయిలో నూనె పోసుకున్నాం కదా, ఇవన్నీ ఒకసారి ఇలా వేసుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత వేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకోండి. ఇలా మనం సకినాలు తీసుకునేది పొడుగు గంట ఇలా ఊసలాగా ఒకటి ఉంటుందండి. అవి వాటితో పాటు ఇలా చూడండి ఒకటొకటిగా నేనైతే మొత్తం విడదీస్తున్నాను. మంట కూడా బాగా మండుకోకుండా ఇలా చూడండి కొద్దిగా అంటే మనకి సకినాలు తెల్లగా రావాలి, తెల్లగా వస్తే చాలా బాగుంటాయి. అందుకోసమే ఇలా చూడండి ఇప్పుడు నేనైతే ఇలా ఒక ఒకటొకటిగా మొత్తం విడదీసుకుంటూ కాలుస్తున్నాను. ఇలా అసలు సకినాలు చూస్తేనే బాగున్నాయి కదండి. ఇలా మన రౌండ్ షేప్లో అసలు భలేగా ఉన్నాయి కదా. ఇక మేమైతే మొత్తం ఈ సకినాలని సేమ్ ఇదే విధంగా అయితే కాల్చుకున్నామండి. ఇక ఇలా చూడండి మనకి సకినాలు అయితే కాలాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకు సకినాలు కూడా రెడీ అయిపోతాయండి. ఇలా ఇంతే అండి మా సకినాల వీడియో అయితే. అలాగే మీరు కూడా సంక్రాంతి స్పెషల్కి ఏమైతే చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.